Hi friends, welcome to our channel Konda Renuka triple five. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి ఎటువంటి పిండి అనేది లేకుండా ఇన్స్టెంట్గా అండి ఇలా పొంగనాల రెసిపీ అనేది చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేది పెట్టుకుని ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఒక కప్పు వాటర్కి అక్కడ హాఫ్ కప్పు వరకు సేమియా అనేది తీసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ సేమియా అనేది బాగా కదుపుకుంటూ ఉడికించుకోవాలండి. అడుగు అనేది పట్టేస్తుంది. అడుగు పట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఉడికించుకోవడం వల్ల సేమియా అనేది కొంచెం సాఫ్ట్గా అనేది అవుతుంది. ఒకసారి మనం స్పూన్తో తిప్పినప్పుడు ఒకసారి చెక్ చేస్తే సేమియా అనేది రెండు ముక్కలుగా విడిపోవాలి. అంత సాఫ్ట్గా అయితే కనుక మనకి సేమియా అనేది కుక్ అయినట్లండి. దానికోసమని రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఇక్కడ సేమియా అనేది సాఫ్ట్గా అయ్యేలాగా ఉడికించుకోవాలి. దానికోసమని ఇక్కడ బాగా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, సేమియా అనేది ఇంచక సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది. ఇలా కుక్ అయ్యేటప్పుడు వాటర్ అనేది కొంచెం ఉండేలాగా చూసుకోవాలండి. ఇక్కడ సేమియా అయితే పూర్తిగా కుక్ అయింది. కిందకి దింపేసి చల్లార్చుకోవాలి. ఇక్కడ సేమియా అనేది చల్లారుతూ ఉంటుంది. మనం నెక్స్ట్ స్టెప్ ప్రాసెస్ అనేది చూసేద్దామండి. దానికోసం నేను ముందుగానే ఒక కప్పు వరకు ఆనియన్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చిన్న సైజు ఆనియన్ అనేది తీసుకున్నాను అండి. వీటిని ఉండలు కానీ గడ్డలు కానీ ఏమీ లేకుండా సపరేట్ అయ్యేలాగా ఇలాగా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ విడివిడిగా వచ్చేలాగా బాగా మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే కనుక ఉల్లిపాయలు ముద్దలుగా లేకుండా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోనే నేను ఒక పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను రెండు ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ రెండు కోడిగుడ్లని ఒకదాని తర్వాత ఒకటి బ్రేక్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం కోడిగుడ్లు అనేది యూజ్ చేయడం వల్ల మనం చేసేటటువంటి ఈ పొంగనాల రెసిపీ అనేది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. దానికోసమని ఇక్కడ నేను ఎగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా రెండు ఎగ్స్ అనేది పగలగొట్టి వేసిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమం ఆనియన్స్, మిర్చి, టమాటాకి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు బీట్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా మనం బీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత దీంట్లోనే మనం రుచికి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. మనం ఇక్కడ సేమియాలో కూడా సాల్ట్ అనేది ఏం వేయలేదు కాబట్టి మొత్తం సాల్ట్ అనేది ఇక్కడే యాడ్ చేస్తాము. దాంట్లోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం పొడి టేస్ట్కి తగ్గ వేసుకుని దాంట్లోనే పైన కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి, సన్నగా చాప్ చేసింది. ఇలా వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేసింది ఎగ్ కాబట్టి కొంచెం ఫ్లఫీగా రావడం కోసం బాగా నురుగులు వచ్చేలాగా రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా స్మూత్గా అయితే బీట్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బీట్ చేసుకుంటే కొంచెం కోర్సుగా మనం ఎగ్ అనేది పొంగనాలు వేసినప్పుడు కొంచెం ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. దానికోసమని ఈ విధంగా బీట్ చేసుకున్నాను. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా ఉడికించుకున్నటువంటి సేమియా అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సేమియా అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. సేమియా అనేది విరిగిపోకుండా కొంచెం స్మూత్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి దీని మీద గుంత పొంగనాల మూకుడు అనేది పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ లేదా మీరు గీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ పొంగనాల మూకుడులో ఆయిల్ అనేది వేసాను. ముందుగా చుట్టూ ఉన్న వాటిల్లో వేసిన తర్వాత పిండి అనేది అప్పుడు మధ్యలో వేయాలండి. ఈ పొంగనాలని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెం స్పూన్తో కానీ లేదంటే డొప్పగరిటె అంటారు కదా దాంతో కానీ ఈ మిశ్రమం మొత్తాన్ని ముందు చుట్టూ ఉన్న గుంతల్లో అయితే ఫిల్ చేసుకోవాలండి ఈ బ్యాటర్ని. ఇలా చుట్టూ ఉన్న గుంతల్లోకి ఫిల్ చేసుకున్న తర్వాత అప్పుడు మధ్యలో ఉన్న గుంతల్లోకి పిండి అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మధ్యలో ఉన్న వాటికి వేడి అనేది ఎక్కువగా ఉంటుంది, ముందుగా వేస్తే మాడిపోతుంది. దానికోసమని ఇక్కడ నేను లాస్ట్లో అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత స్టవ్ మీద లిడ్ అనేది పెట్టేసి బాగా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండో వైపు ఈ విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఈ విధంగా ఈజీగానే మనకి టర్న్ అయితే అవుతాయండి పొంగనాలు అనేది. ఇలా ఈజీగా మనం టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా టర్న్ చేసిన మరొకసారి లిడ్ అనేది పెట్టేసి మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి వేడి వేడి గుంత పొంగనాలు అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఎటువంటి పిండి అనేది యూజ్ చేయలేదండి మనం. ఈ పొంగనాలు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం స్పూన్తో వేరొక ప్లేట్లోకి తీసేసుకుని ఇలా సర్వ్ అవుట్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం పిండి అనేది ఏమీ యూజ్ చేయలేదు. చాలా అంటే చాలా ఇన్స్టెంట్గా పొంగనాలు అనేది ఈజీగా తయారు చేసేసాము. ఇలా ఎటువంటి పిండి అనేది లేనప్పుడు చాలా ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎటువంటి స్నాక్స్ అనేది లేనప్పుడు చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే ఇలా రెడీ చేసి పెడితే కనుక చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.